మద్యం కేసు నిందితులకు ఈ నెల 26 వరకు కోర్టు రిమాండ్ పొడిగించింది. ఈ కేసులో అరెస్టైన నిందితులకు ఇవాళ్టితో రిమాండ్ గడువు ముగియడంతో సిట్ అధికారులు వారిని కోర్టు ముందు హాజరుపరిచారు. విజయవాడలోని జిల్లా జైల్లో రిమాండ్లో ఉన్న 9 మంది నిందితులు రాజు కేసిరెడ్డి, చాణక్య, దిలీప్, సజ్జల శ్రీధర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, జైల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, గుంటూరు జిల్లా కారాగారంలో రిమాండ్లో ఉన్న నవీన్ కృష్ణ, బాలాజీ కుమార్ యాదవ్తో పాటు రాజమండ్రి కేంద్ర కారాగారంలో రిమాండ్లో ఉన్న మిథున్ రెడ్డిని విజయవాడ ఏసీబీ కోర్టులో జడ్జి ముందు ప్రవేశపెట్టారు. ఇరుపక్షాల వాదనల తర్వాత న్యాయస్థానం 12 మంది నిందితుల రిమాండ్ను ఈ నెల 26వ తేదీ వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రిమాండ్ పొడిగింపు తర్వాత నిందితుల్ని కారాగారానికి తరలించారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరోసారి మీడియా ముందు మాట్లాడారు.
లిక్కర్ జోలికి నేను వెళ్ళలేదు, వెళ్ళను కూడా. సిట్లో ఉన్న ప్రతి అధికారికి తెలుసు తప్పుడు కేసు పెట్టామని. ప్రతి అధికారి మనస్సాక్షికి తెలుసు. అన్యాయంగా శిక్ష అనుభవిస్తున్నా, ఏ తప్పు చేయకుండా శిక్ష అనుభవిస్తున్నా. నేను భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మనస వాచ కర్మేనా చెప్తున్నా, లిక్కర్ జోలికి నేను ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళను కూడా. ఈ రోజు కావాలనే జైల్లో పెట్టారు, జైల్లో పెట్టి హింసిస్తున్నారు. కొత్త కొత్త రూల్స్ అంతా తీసుకొచ్చారు. ఈరోజు శిక్షను అనుభవిస్తా, ఈ కష్టాలు భరిస్తాం, చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తాం. కానీ చేసిన ప్రతి తప్పుకి ఈ రోజు ఏదైతే చిట్టు వాళ్ళు చేస్తున్నారో ప్రతి తప్పుకి దేవుడు అనే వ్యక్తి ఉన్నాడు. God is the supreme, nature is the supreme. ఎవరు తప్పించుకోలేరు.